ఈరోజు Mannur police station crime number 247/2024 అంటే సెక్షన్ 108 BNS act దీంట్లో ముద్దాయి షేక్ సుంకేసుల బాదుల్లా, ఇతను వచ్చేసి ఆటో డ్రైవరు. ఇక్కడ మన రాజంపేట మన్నూరు ప్రాంతంలో ఉంటాడు. ఇతనికి మొన్న బోనాల నవీన అని చెప్పేసి అనేటువంటి ఊటుకూరు గ్రామానికి చెందినటువంటి అమ్మాయి, ఆమెకు వచ్చి వయసు 24 ఏండ్లు. వీళ్ళిద్దరూ గత 7 సంవత్సరాలుగా ప్రేమించుకున్నారు. అలాగే ఈ మధ్యన ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఈ బాదుల్లా అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. ఇతనికి ఒక అమ్మాయి కూడా ఉంది. ఉంటే ఇతను ఏం చేశాడంటే ఈ అమ్మాయితో తరచుగా ప్రేమ వ్యవహారాలు చేస్తూ ఇంకా పెళ్ళైనా కానీ అట్లే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి. బట్ ఇతను పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని మోసం చేసి అలాగే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆశ చూపించినాడు. సో ఆ అమ్మాయి లాస్ట్ నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అంటే ఇతను పెళ్లి చేసుకోకుండా ఉండేదాని వలన నువ్వు చావు నువ్వు చావు, నేను నా ఫ్యామిలీతో నేను ఉంటాను అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పినందువలన ఆమె మొన్న 11వ తేదీ సూసైడ్ చేసుకునింది. వాళ్ళ ఊటుకూరు గ్రామంలో వాళ్ళ ఇంట్లో చున్నీతో ఉరేసుకునేసి చనిపోయింది. హాస్పిటల్ తీసుకొస్తే చనిపోయింది. మాకు సీన్ ఆఫ్ అఫెన్స్లో ఆమె స్వహస్తాలతో రాసినటువంటి సూసైడ్ లెటరు, తర్వాత కొన్ని చున్నీ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని ఈరోజు మన చొప్పవారిపల్లి క్రాస్ వద్ద మన రాజంపేట మండలంలో బాదుల్లా అనేది వ్యక్తి పారిపోతుండగా పెద్ద మనిషి అయిన మేము పోలీసు వాళ్ళు కలిసి పట్టుకొని ఇతన్ని అరెస్ట్ చేయడం అయింది. రేపు రిమాండ్ పెడతాము. Thank you.